నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి చిత్రం థియేటర్లలో నిన్న అంగరంగ వైభవంగా రిలీజ్ అయ్యింది. ఇక దాని గురించి కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ, ప్రేక్షకుల స్పందన చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. విజయశాంతి గారితో కలిసి పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నాను. తల్లి కొడుకుల బాండింగ్ ఆడియన్స్ని బాగా ఆకట్టుకుంది. ఈ సినిమాకు సంబంధించిన ప్రతి క్రాఫ్ట్ని ప్రేక్షకులు పొగుడుతున్నారు. ముఖ్యంగా క్లైమాక్స్ ఈ సినిమాకు హైలైట్ అనే చెప్పుకోవాలి. ఈ సినిమా చూసిన మా అబ్బాయి ఇలాంటి సీక్వెన్స్ ఇండియన్ స్క్రీన్పై చూడలేదని పేర్కొన్నాడు. ఆ రియాక్షన్కి నేను షాక్ అయ్యాను. ఏదేమైనా ఈ క్రెడిట్ అంతా దర్శకుడు ప్రదీప్దే అని హీరో కళ్యాణ్ రామ్ పేర్కొన్నారు. కళ్యాణ్ రామ్ హీరోగా ప్రదీప్ చిలుకూరి డైరెక్షన్లో రూపొందించినటువంటి చిత్రం అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. విజయశాంతి కీలక పాత్ర పోషించినటువంటి ఈ చిత్రం శుక్రవారం విడుదల అయింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సక్సెస్ ప్రెస్ మీట్లో కళ్యాణ్ రామ్ మాట్లాడారు. నిర్మాణంలో ఉన్నప్పుడే ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని అందరము నమ్మాము. ఆ నమ్మకం ఇప్పుడు నిజమైంది అని నటుడు శ్రీకాంత్ అన్నారు. ప్రేక్షకులకు, ఈ సినిమాకు పనిచేసిన వారందరికీ దర్శక నిర్మాతలు కృతజ్ఞతలు తెలియజేశారు.